మహిళపై మహిళపై గోపాలపురంలో జరిగినటువంటి సంఘటన ఒక ఎస్టీ మహిళని చూడకుండా మరి ఈ తిరువురు శాసనసభ్యులు ఉలికిపేడి శ్రీనివాసరావు గారు మరి ఇంటి మీదకి వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళ నాయకుల్ని వైఎస్ఆర్ వాళ్ళ వాళ్ళని అందరినీ కూడా దౌర్జన్యాలతోనూ కొట్టి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎంతో దౌర్జాభాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ ఎమ్మెల్యే గారు చూస్తూ ఉంటే మరి ఒక నువ్వు లా అండ్ ఆర్డర్ని చేతిలో పెట్టుకొని పోలీసులు ఉండగా కూడా మరి పోలీసులు ఉండి పోలీసులు ఏదైనా సమస్య ఉంటే ఆవిడ తప్పు చేసి ఉంటే పోలీసులని పిలిపించి పోలీసులతో సమస్యని సాల్వ్ చేయమని చెప్పేసి అనాల్సింది పోయి తనే ఒక ఎమ్మెల్యేగా అయి ఉండి కూడా మరి ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఒక మహిళ గిరిజన మహిళని కొట్టడం వాళ్ళ భర్తని కొట్టడం ఆ పిల్లోడిని వాళ్ళ అబ్బాయిని కొట్టడం మరి అంత దౌర్జన్యమైనటువంటి పరిస్థితి జగజారి పరిస్థితి ఈ రోజున ఒక రౌడీజంగా చలాయించాలంటే చాలా సిగ్గుచేటటువంటి పరిస్థితి కాబట్టి వెంటనే ఆ ఎమ్మెల్యే గారిని మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమంతా కూడా నాలుగు మండలాలు జెడ్పీటీసీలు ఎంపీపీలు అరేగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ మేము కూడా అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం వెంటనే ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి ఎఫ్ఐఆర్ కట్టాలి ఎఫ్ఐఆర్ కట్టే వరకు మేము స్టేషన్కి ముట్టిస్తాం ఎఫ్ఐఆర్ కట్టే వరకు కూడా మేము అందరూ కూడా మరి స్టేషన్కి వెళ్ళి మరి స్టేషన్ కాటి ధర్నా కూర్చుంటామని చెప్పేసి అని కూడా మేము అంటూ ఉన్నాం మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఈ ఎమ్మెల్యే నువ్వు పెద్ద ఓట్లేసి పెద్దలకు గెలిపించినటువంటి పాపాన్నా వాళ్ళ మరి ఒక ఎస్టీ మహిళ మీద చేసుకున్నానంటే అంతటి దౌర్జాన్య పరిస్థితి ఎంత వేరే వాళ్ళు లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను ఈ సంవత్సరాల నుంచి ఎస్సీ నియోజకవర్గం కోనే రంగారావు మహానుభావులు ఎంతోమంది వేములు కోరమయ్య లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ కోటరామయ్య గారు లాంటి వాటితో సహా ఏ ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా దరిజనుల మీద కానీ గిరిజనుల మీద దౌర్జన్యాలు ఎలాంటివి చేయలేదు ఈ ఇలాంటి రాజకీయాలు చూడలా మోరాలిటీ గల ఈ నియోజకవర్గాన్ని మరి మానవ ములుగోలాగా కొలికపూడి ఎమ్మెల్యే మరి మా గౌరవేన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు చెబుతాను ఇలాంటి మానవ మృగాన్ని మా మీద తోలారు కాబట్టి ఆయన ఇదే ఇదే ఈ ఇన్సిడెన్స్ కాదు చాలా విషయాలు చాలా రకాలుగా చాలాగా ఇప్పుడు ప్రస్తుతం మన తిరువులో బ్రాంతి షాపులు స్వీల్వేంటి రకరకాల వ్యవహారాలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు చదువుకున్నాడని ఇక్కడ గిరిజనులు కూడా ఆయన భార్య గిరిజనులని ఇక్కడ గిరిజనులు కూడా ఆయన కోట్లు ఇచ్చారు అలాంటి ఎమ్మెల్యే ఒక గిరిజన మహిళను తనటం కొట్టడం అనేది ఏహీకరం ఇలాంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఇంకా ఉంటే ఈ నియోజకవర్గాన్ని ఎంత నాశనం చేస్తాడని మాకు భయంగా ఉంది వెంటనే ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి లేదా చేసి మళ్ళీ నియోజకవర్గాన్ని కాపాడమని ముఖ్య గవర్నర్ ముఖ్యమంత్రి గారికి వినవించుకున్నాం అదేవిధంగా ఈ ఇంట్లో ఏ విధమైన చేయబో సరి అయిన యాక్షన్ తీసుకుపోతే మేము దేనికైనా తెగించం అవసరమైతే నిరారదీక్షకైనా కూర్చొని ఎమ్మెల్యేని ఇక్కడ నుంచి పంపించేంత చెప్పి చూపుతున్నాం మా ముత్తుమా ముతుమా దినానికి వచ్చారు అక్కడ వచ్చి రాంబాబు ఆయన పార్టీ ఫిని మీద తీసుకొచ్చి పార్టీ ఫినియా మీద కంచేశారు మేము రోడ్ అయించిన తర్వాత కూడా కంచ్ చేశారని చెప్పేసి ఆయన తీసుకొచ్చారు తీసుకురాగానే మేము పిలిచారని చెప్పేసి బయటకు వెళ్తే న్యాయం చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పి న్యాయం చేస్తారా ఆయన ఏమో మేము మాట్లాడకుండా లోపల వచ్చి పరిస్థితి ఏంటి అని అడగకుండా కూడా మమ్మల్ని మా నాన్నగారి మీద నా మీద కాళ్ళెత్తి కొట్టడం చేతులు పెట్టి కొట్టడం అలాంటి అసలు అలాంటి దౌర్జన్యం చేశారు ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ ఇంటికి వచ్చి చేస్తున్నారని చెప్పి అడిగితే మేము లోపల అంటే ఎస్ఐ గారు కానిస్టేబుల్ అందరూ కలిసి మమ్మల్ని లోపల ఇంటి ఇంట్లో వేసి గడేశారు ఆయన కొడుతున్నారని చెప్పేసి అలా చేసిన చేసినా సరే వాళ్ళతో పాటు వాళ్ళ బాడీ గార్డ్తో ఆయన పియే గారితో ఆయనతో వాళ్ళ ముగ్గురు కలిసి మా తలుపున తలుపుని కాళ్ళతో కొట్టి కొట్టి ఇరు కొట్టేసి మన లోపల వచ్చి మరి దౌర్జన్యం చేసి కొట్టారు మమ్మల్ని ఇదేంటని అడిగినా సరే మా వాళ్ళతో పాటు ఇంకో చిన్నమ్మాయి చిన్నమ్మాయి ఉంది ఆమె వచ్చేసేమో ఆ మా అమ్మగారిని జుట్టు పట్టుకొని కాలు పెట్టి అక్కడ నడికోవడమే కొట్టి కొట్టింది మా అమ్మగారు ఇది అని అడుగుతుంటే మా అమ్మగారిని అసభ్య మాటలు మాట్లాడింత భూతి మాటలు అంటే ఆ బూతి మాటలు ఎవ్వరూ అలా మాట్లాడు అంత బూతి మాటలు తిట్టాడు ఎమ్మెల్యే గారు మమ్మల్ని మా అమ్మగారిని ఆ మా అలా అని చెప్పి తిట్టిందని చెప్పేసి వెనకొచ్చి మా అమ్మగారిని చీర పట్టుకొని జుట్టు పట్టుకొని కొట్టేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మగారు అవమాన భారం తట్టుకోలేక మా అమ్మగారు వచ్చి లోపల వచ్చి ఆత్మహత్య చేసుకుంది రాంబాబు గోడ రాంబాబు ఎమ్మెల్యే గారు కొలుకుపూడి ఎమ్మెల్యే గారు గారు ఉన్నారండి నేను ఈ వీడియో అంటే ఈ వీడియో తీద్దామని చూస్తుంటే ఆయన వచ్చి వీడియో ఫోన్ తీసి వీడియో తీస్తుంటే ఆయన వచ్చి గారు వచ్చి నా ఫోన్ కింద వీడియో ఎవిడెన్స్ తీయకుండా కింద కొట్టేసి పగల కొట్టేసి ఆ ఫోన్ కూడా తీసుకెళ్లిపోయాడు నాకు కూడా ఇవ్వకుండా ఆయనతో పాటు ఒక యాభై మంది ఉన్నారు టీడీపీ అధ్యక్షుడు మొత్తం ఉన్నారు ఇక్కడ ఈ ఊరులో చాలా మంది ఉన్నారు దాంతో పాటు అనే వ్యక్తి కూడా ఉన్నారు ఇక్కడ ఆయన జుమ్మాను వెతికి అంటానంట కొలుగు గారు ఆయన వెళ్ళి కొట్టరాను ఆ పిల్లలు వెళ్ళి కొట్టాను నేను చూసుకుంటే ఏమైనా అయితే వెళ్ళి కొట్టే అని సరే అంశం చంపే కూడా అని చెప్పి చెప్తున్నాడు ఆయన వచ్చి చెప్పు బాలమురి అండి ఆయన పేరు